ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక చూద్దాం. చెడు తిరుగుడు ఎరగదీసిన సీఎం సలహాదారు ఇన్నోవా. ఏప్రిల్ నెలలో 14.962 కిలోమీటర్లు తిరిగినట్టుగా అంచనా. ధనుంజయ రెడ్డి పేరుతో మంజూరు చేసిన ఎన్నికల కోడ్ ఉల్లంఘన. ఎన్నికల ముందు ఎక్కడ తిరిగారు? నీట్ లీకేజీ సుస్పష్టం. నీట్ పరీక్షపై సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యలు. కేంద్ర ప్రభుత్వం దర్యాప్తుపై నివేదిక ఇవ్వాలని సిబిఐకి ధర్మాసనం ఆదేశం. కడప నుంచే కాంగ్రెస్ జెండా ఎగరేద్దాం. ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా బ్రహ్మాండమైన జరిగిన సభలో వైఎస్ షర్మిల, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. అందుబాటులోకి ఉచిత ఇసుక. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక గురించి జీవో జారీ చేశారు. మధ్యంతర ఇసుక పాలసీ విడుదల, జీవో 43 జారీ. 22 నుంచి అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 22 నుంచి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. కడప నుంచే కాంగ్రెస్ జెండా ఎగరేద్దాం. కడప ఉప ఎన్నికలు వచ్చినట్లయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోటీ ఇచ్చి తిరుగులేని మెజార్టీతో కడపలో గెలవాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. చేతిలో లక్ష పెట్టి, లక్ష చేతిలో పెట్టి కిడ్నీ కాజేశారు. విజయవాడలో జరిగిన ఉదంతం గురించి గుంటూరు జిల్లా కలెక్టర్కి బాధితుడు ఫిర్యాదు చేశారు. తొలుత 30 లక్షలు ఇస్తామని ఒప్పందం చేసుకున్నారు. ఆపరేషన్ చేసి కిడ్నీ తీసుకున్నాక అంతే సంగతులు. డబ్బుల కోసం నిలదీస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. టీటీడీలో ధర్మారెడ్డి భూమాన అక్రమాలు, సిఐడి లేదా విజిలెన్స్తో విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. 160 రూపాయలకే కిలో కందిపప్పు, కిలో బియ్యం 48 రూపాయలు, స్టీమ్డ్ రైసు 49 రూపాయలు. 11 నుంచి రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తారని పౌర సరఫరాల శాఖ మంత్రి తెలియజేస్తున్నారు. ఆగస్టు నుంచి రేషన్ కార్డుదారులకి రాయితీలో కందిపప్పు ఇస్తారని కూడా చెప్తున్నారు. అల్ట్రాటెక్ మృతుడి కుటుంబానికి 50 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 25 లక్షలు. సీఎం కార్యాలయ చొరవతో మెరుగైన పరిహారం, మృతుడి కుటుంబానికి చెక్కు అందజేత.
వైసీపీ గుప్పెట్లో ఎన్సీసీ భూములు. మాజీ మంత్రి కొట్టు డైరెక్షన్లో తతంగం జరిగింది. ప్లాన్ లేకపోయినా భవన నిర్మాణాలకు జీసీఎంసీ కమిషనర్ పరోక్ష సమాచారం. మోదీ మీరో శక్తి. మోడీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ కితాబు. మీ జీవితం ప్రజలకు అంకితం. రష్యా అధ్యక్షుడు మోడీని ప్రశంసించారు. డ్రైవర్ నిద్రమత్తుకు ముగ్గురు బలి. ట్రాలీ లారీని వెనుక నుండి ఢీకొట్టిన కారు. ఇద్దరు మహిళలు, బాలుడు మృతి. డ్రైవరు, మరో చిన్నారికి తీవ్ర గాయాలు. ఏలూరు జిల్లాలో జరిగింది ఘటన. సమస్యల పరిష్కార వేదికగా ప్రజా దర్బార్. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గత 13 రోజుల నుంచి ప్రజా దర్బార్ కార్యక్రమాల్లో విన్నపాలు వింటున్నారు. ప్రజా సమస్యల్ని అక్కడక్కడే పరిష్కారం చేస్తున్నారు నారా లోకేష్, ఆంధ్రప్రదేశ్ మంత్రి. ప్రజలు తండోపతండాలుగా వచ్చి వారి సమస్యల్ని నివేదిక ద్వారా తెలియజేస్తున్నారు. త్వరగా పరిష్కారంగా నారా లోకేష్ టీం పరిష్కార దిశగా తగిన చర్యలు తీసుకుంటుంది. దివ్యాంగుల నుంచి, పింఛన్దారుల నుంచి ఎన్నో అర్జీలు వస్తూ ఉన్నాయి. విద్యా వ్యవస్థలో సమస్యలు పరిష్కరించాలి, రాష్ట్ర అధ్యక్షురాలు మంజుల డిమాండ్. ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల విద్యా వ్యవస్థలో సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు. పిన్నెల్లి బెయిల్ పిటిషన్ 10వ తేదీకి వాయిదా వేశారు. ఉచిత ఇసుక పాలసీ రాష్ట్ర ప్రగతికి బాట, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ తెలియజేస్తున్నారు. కార్మికుల జీవనోపాధికి భరోసాగా ఉంటుంది, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తెలియజేస్తున్నారు. ఉక్కు కోసం త్యాగాలు చేయండి, జీతాలు అలవెన్సులు వదులుకోండి, స్వచ్ఛందమే, బలవంతం లేదు. 6 ఏళ్లుగా అమలు కాని వేతన ఒప్పందం, సక్రమంగా కార్మికులకు అందని జీతాలు.
ఎన్సీసీ భూములు వైసీపీ గుప్పెట్లో. జనసేన కార్పొరేటరు విశాఖపట్నంలో జనసేన కార్పొరేటరు మూర్తి ఆరోపణలు. విజ్ఞాన్ యూనివర్సిటీలో ప్రారంభమైన టీసీఎస్ ఎన్ క్యూటీ ఇంటర్వ్యూలు. హామీ మేరకు ఉచిత ఇసుక విధానం పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధరు తెలియజేస్తున్నారు. అభివృద్ధితోనే వలస జీవనానికి విముక్తి. ఎన్నో ఆధునిక వ్యవసాయ పద్ధతులు వచ్చినా ఉత్తరాంధ్ర ప్రజలు ఎదుగుబొదుగు లేని జీవితాలు అనుభవిస్తున్నారని ఈ వ్యాసంలో చెప్తున్నారు. అభివృద్ధితోనే వలస జీవనానికి విముక్తి. ఉత్తరాంధ్ర సహజ వనరులని నిలయమైన ప్రాంతం. అయితే ఇక్కడ సహజ వనరులు వినియోగించుకోవాలని ఈ వ్యాసంలో తెలియజేస్తున్నారు. సంపద పన్నుతో కులాల జాతకం మారుతుందా? రాహుల్ కుమార్ వ్యాసంలో సంపద చుట్టూ మానవ చరిత్ర తిరిగింది. దాని పంపకంలో అసమానతలు వర్గాలను సృష్టించాయి. వాటి మధ్య తలెత్తిన సంఘర్షణలు సమాజాన్ని కుదిపేశాయి. సంపద పన్నుతో కులాల జాతకం మారుతుందా? రాహుల్ కుమార్.